హాయ్, హలో, నమస్తే, welcome to YDTV. నేను house husband. రెసిపీ వచ్చేసి క్యాప్సికమ్ క్యారెట్ egg curry అనమాట. క్యాప్సికమ్ క్యారెట్ ఎగ్తో కర్రీ అనమాట. చాలా చాలా బాగుంటుంది. మరీ కర్రీలా కాదు, మరీ ఫ్రైలా కాదు, మీడియంగా ఉంటుంది. అది చాలా టేస్టీగా ఉంటుంది. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దామా. నేనైతే ఫస్ట్ ఒక క్యాప్సికమ్ తీసుకున్నాను, దాన్ని సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఒక క్యారెట్, ఒకటే క్యారెట్ తీసుకున్నాను, దాన్ని కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాను. అలానే ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, అది కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాను. అలానే చూడండి, మీకు కనిపిస్తుంది, కనపట్లేని తీసాను ఇక్కడ నుంచి. కొంచెం అల్లం ముక్క సన్నగా తరిగాను, రెండు ఎల్లిపాయలు చిన్న చిన్నవి, అది కూడా కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇది అనమాట స్ట్రక్చర్ అయితే. దీంతో పాటు ఒక రెండు ఎగ్స్ తీసుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఎలా చేద్దాం చూద్దాం. ఓకే, స్టవ్ అయితే ఆన్ చేసేసుకుందాం. ప్యాన్ వేడి కావాలి. ఓకే, ప్యాన్ అయితే పెట్టేశాను. గంట అయితే తీసుకున్నాను. దీంట్లో కొంచెం ఆయిల్ వేసేసుకుందాం. ఓకే, ఆయిల్ అయితే వేడవుతుంది. ఫస్ట్ ఆయిల్ అయితే వేడైంది. ఫస్ట్ క్యాప్సికమ్ వేసుకుందాం. తర్వాత క్యారెట్, సన్నగా తరుక్కున్న క్యారెట్ వేసుకుందాం. ఇవి కొంచెం పచ్చి వాసన, అంటే మనకి క్యాప్సికమ్ కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుందండి. ఆ పచ్చి వాసన పోయే వరకు ఇలా వేయించుకుందాం. దీంట్లో కొంచెం పసుపు కూడా వేసుకుందాం. కొంచెం పసుపు వేసాను. కొంచెం త్వరగా వేగటం కోసం ఫస్ట్ అయితే కొంచెం సాల్ట్ వేస్తాను. కొంచెం త్వరగా వేగుతాయి అనమాట సాల్ట్ కొంచెం వేస్తే. ఈ సాల్ట్ని కంటెంట్ మళ్ళీ చూసుకొని మనం తర్వాత కర్రీలో సరిపోయే విధంగా చూసుకొని మళ్ళీ వేసుకుందాం లాస్ట్లో.
ఇలానే మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా అల్లం, సన్న సన్న ముక్కలు అల్లం ప్లస్ ఎల్లిపాయలు కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకుందాం. కానీ బాగుంటుందండి. పిల్లలు క్యాప్సికమ్ క్యారెట్ తినరు కొంతమంది, అలాంటి వాళ్ళకి ఇలా మంచిగా ఫ్రై చేసి దాంట్లో ఎగ్ వేసి పెడితే చాలా బాగా తింటారండి. కొంచెం మగ్గిపోయినాయి, అంటే పచ్చివాసన పోయిందన్నమాట. ఇప్పుడు ఆనియన్స్ కూడా వేసేస్తున్నాను, ఇవి కూడా వేగాలి కదా అందుకని వేసేస్తున్నాను. క్యారెట్ ముక్క ఎగిరిపోయింది. ఇది కొంచెం మగ్గాలి, ఇంకా మగ్గే వరకు ఉంచుదాం, ఓకేనా? చూసారా ఎంత బాగా మగ్గుతున్నాయో, కలర్ఫుల్గా ఉన్నాయి చూడండి అసలు. క్యారెట్, ఆనియన్, క్యాప్సికమ్ మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం కొంచెం కారం వేసేసుకొని ఎగ్ కూడా వేసేసుకుందాం నెక్స్ట్. సరే ఎంత బాగా ఉడుకుతుందో. ఓకే, ఇప్పుడైతే మంచిగా మగ్గిపోయినాయి ముక్కలు, అయితే మంచిగా మగ్గినాయి. ఇప్పుడు వెంటనే కారం వేసేసుకుందాం. కారం అయితే నేను ఒక స్పూన్ వేస్తున్నాను, అవసరమైతే ఇంకొక హాఫ్ స్పూన్ కూడా వేద్దాం, ఎందుకంటే ఎగ్స్ వేస్తున్నాం కదా. అలానే ఇప్పుడు ఒక చిన్న ఇది జీరా పౌడర్ వేయాలి, బాగుంటుంది ఫ్లేవర్. ఒక హాఫ్ స్పూన్ జీరా పౌడర్ వేసాను. కారం వేసాం కదా, జీరా పౌడర్ వేసాం, మంచిగా కలిపేసుకొని ఒక్క నిమిషం కొంచెం ఆ వాసన పోయే వరకు ఒక్క నిమిషం అలా ఉంచేసి పచ్చి వాసన కారంది పోయే వరకు ఇలా తిప్పేసుకొని వెంటనే వెంటనే మనం మెయిన్ ఐటమ్ ఎగ్ని వేసేసుకుందాం.
నేనైతే 2 ఎగ్స్ వేస్తున్నాను. అంటే కొంతమంది ఎగ్గు బాగా తింటారండి, తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. కొంచెం ఇంట్లో ఎక్కువ మెంబర్స్ ఉన్నారనుకోండి, అప్పుడు ఎగ్ క్వాంటిటీ పెంచుకోవచ్చు. ఓకే, నేనైతే సిమ్లో పెట్టేసుకొని ఒక్క 2 నిమిషాలు దీనిపైన మూత పెట్టుకుందాం. ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుంటే ఆ ఎగ్ మంచిగా బాయిల్ అవుతుంది. బాయిల్ అయిన తర్వాత కలిపేద్దాం, అప్పుడు మంచిగా పీసెస్ పీసెస్ ఉంటుంది. ఓకేనా? ఓకే, చూద్దాం ఒకసారి. ఓ, ఎగ్ అయితే మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు మంచిగా కలిపేద్దాం. ఇదంతా మంచిగా కలిసే విధంగా కలుపుకుందాం. ఎగ్ కూడా కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయితే ఆ టేస్ట్ ఇంకా బాగుంటుందండి. నేనైతే మంచిగా ఫ్రై చేస్తున్నాను. కొంచెం హైలో పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు హైలో పెట్టండి. పెడితే ఏంటంటే ఈ ఎగ్గుకు ఉన్న ఏమన్నా పచ్చి వాసన కానీ ఏదైనా స్మెల్ ఏదైనా నీసు వాసన అలాంటిది ఏదైనా అంతా పోతుందన్నమాట. ఎందుకంటే ఇప్పటివరకు మూత పెట్టాం కాబట్టి. అదే మూత పెట్టకుండా మీరు కంటిన్యూగా చేసేస్తే చేసేయచ్చు. ఓకేనా? ఓకే, బంద్ చేశాను. ఇదండి ఈరోజు రెసిపీ అయితే egg capsicum క్యారెట్తో కర్రీ అనమాట. ఫ్రై కాదు, కర్రీ కాదు, మిడిల్గా ఉంటుంది. ఇది చపాతీలో సూపర్ ఉంటుందండి. చపాతీ, పుల్కాలో, లేదు రైస్లో కూడా తినొచ్చు. చాలా చాలా బాగుంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లో మీరు ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. మీరు కూడా నేను ఎలా చెప్పానో అలానే ట్రై చేయండి. చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎలా కామెంట్లో పెట్టండి ఎలా ఉంది ఏంటనేది. మీరు మీ పేరు, మీ ఊరు కూడా పెట్టండి, నేను కామెంట్స్ కూడా మళ్ళీ చదువుతాను. అలానే మీరు మాలాగా ఇక్కడ వచ్చి చేయాలి వంటలంటే కింద కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అయ్యి వచ్చి చేయొచ్చు. లేదు మేము రాలేమండి, ఇంట్లో హౌస్ వైఫ్ ఇంట్లోనే ఉంటాం, మేము బయటికి రామంటే ఇంట్లో చేసి మాకు వీడియోస్ పంపించు. అది ఎలానో కింద నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అయ్యి మాట్లాడండి వాళ్ళతో. ఓకేనా? చూస్తూనే ఉండండి YDTV. నేను హౌస్ హస్బెండ్ని. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు, బాయ్, నమస్తే.